అందరికీ నమస్తే. నిన్నటి నుంచి చూస్తున్న న్యూస్ వార్తలు అన్నీ ఫేక్. ఇమ్రాన్ అన్న గురించి ఏదైతే చెప్తుండ్రో, ప్రమోట్ చేస్తుండ్రు అని చెప్పేసి, అవన్నీ తప్పుడు వార్తలు. అతను చాలామందిని హెల్ప్ చేశాడు. ఇమ్రాన్ అన్న చాలామందిని ఆదుకున్నాడు, పేద ప్రజలని, మళ్ళా పిల్లల్ని స్కూల్ చదివిస్తున్నాడు. ఎందరో మందిని ఎగ్నెస్ట్గా చెప్పే ఇమ్రాన్ అన్న గురించి నిన్నటి నుంచి ట్రోల్ చేస్తున్నారు, అది ప్రమోట్ చేస్తుండు, ప్రమోట్ చేస్తుండు అని. అటువంటి యాప్స్ ఏమి చేయడు. ఎందు గురించి అంటే ఇంతవరకు నేను ఇమ్రాన్ అన్నని కలవలేదు కూడా. కానీ ఇమ్రాన్ అన్న చాలా మంచి వ్యక్తి, ఎందరో మందిని జీవించిండు, ఎందరో మందిని హెల్ప్ చేస్తున్నాడు. కాబట్టి ఇమ్రాన్ అన్నని ఇలాంటి బదనాం చేసి అతన్ని లైఫ్ ఖరాబ్ చేసుడు చాలా మంచిది కాదు. ఎవరన్నా పాజిటివ్గా ఉంటేనే చెప్పాలా, కానీ ఏది లేని దాన్ని అతనికి ఏదో మైనస్ చేయాలని చెప్పేసి ఏదైతే నిన్నటి నుంచి ట్రోల్ చేస్తున్నారో అవన్నీ కరెక్ట్ కాదు. అతను ఎదుగుతుండని చెప్పేసి ఏదో వార్తగా చెప్తుర్రు. చిన్న పిల్లల కాంటెంట్, చిన్న పిల్లల కాంటెంట్ అని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇబ్బంది చిన్న పిల్లల కాంటెంట్ అని చెప్పేసి పాపం 3-4 నెలల నుంచి ఇమ్రాన్ అన్న పిల్లల్ని కూడా దూరం పెట్టిండు, ఆడపిల్లల్ని. ఎందు గురించి అంటే ఆ కాంటెంట్ అసలు వద్దు, వద్దు, మనకు పేరు ఖరాబ్ అవుతుంది అని. శివ అనే మన ట్యాంక్ బండ్ శివాని కూడా ఎన్నోసార్లు హెల్ప్ చేసిండు. ఎందరో మంది డైలీ కలవడానికి పోతే ఎవరిని కూడా ఇది చేయడు. అతను ఒక క్యాబ్ డ్రైవర్గా పనిచేసి, క్యాబ్ డ్రైవర్గా చేసి ఇంతవరకు ఎదిగి ఈడి దాకా వస్తే చూడలేక అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అది ఏంటంటే కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే కరెక్ట్ చేయాలి, కానీ లేని విషయాలు చెప్పి బెట్టింగ్ యాప్ చేస్తుండు, బెట్టింగ్ యాప్ చేస్తుండు అని చెప్పేసి ఏదైతే రుజువు లేనిది విషయాలు చెప్తున్నారు, వాళ్ళ అమ్మా నాన్నల్ని తిడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే పోలీసు ఉంది, వాళ్ళు చూసుకుంటారు. తప్పుడు విషయాలతోని ప్రతి ఒక్క ఛానల్ కానీ, ప్రతి ఒక్కళ్ళు అతనికి ఎగ్నెస్ట్గా ఉన్న యూట్యూబర్స్ కానీ అందరూ ట్రోల్ చేసి అతనికి బ్యాడ్ నేమ్ చేసి అతని ఛానల్ని బ్యాడ్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అది చాలా తప్పు. ఇమ్రాన్ అనే వ్యక్తి ఎందరినో మనుషుల్ని మంచి మంచి కాంటెంట్లతో అందరినీ ఇది చేస్తున్నాడు కాబట్టి అలా చేయొద్దు. నాకు తెలిసిన విషయాలు చెప్తున్నా తప్ప ఇందులో అభిప్రాయం ఏం లేదు. నేను ఇంతవరకు కలలేదు కూడా. కానీ 5 సంవత్సరాలు, 4 సంవత్సరాల నుంచి నేను కంటిన్యూ ఆయన వీడియోస్ చూస్తా. ఏ వీడియో కూడా అతనికి ఎగ్నెస్ట్గా చేయడు. అతను ఏది కూడా అందరినీ కలిసిమెలిసి ఉంటాడు. మళ్ళీ హైదరాబాద్లో కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తాడు. మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తాడు. అసలు ఏం లేదు ఆయన దగ్గర గుణం. ఎవరు పోయినా కలిసినా మాట్లాడతాడు. అంత మంచి వ్యక్తికి ఏదో మన ఛానల్ని బ్యాడ్ చేసి ఆయన ఇది చేయాలా, రుజువు చేసి చేయంది చేయనక ముందే అని చేసిండు, ఇవి చేసిండు అని చెప్పేసి ట్రోల్ చేస్తుర్రు. అది చాలా మంచిది కాదు. ఎందుకోసం అంటే నిన్నటి నుంచి అదే ట్రోల్ అవుతుంది. కానీ అతనికి కూడా ఫ్యూచర్ ఉంది. అతని ద్వారా ఎందరో వందల మంది బతుకుతుర్రు. మళ్ళా అతన్ని ఇంత ఇబ్బంది పెట్టుడు కరెక్ట్ కాదు. ఎవరున్నా ఒకవేళ లీగల్గా ప్రొసీజ్ అయ్యి చూస్తే ఆయన జవాబిస్తాడు. ఎవరో తప్పు చేస్తే ఆయననే చేస్తుండు అనే విషయం మంది మీద పడేసుడు కూడా కరెక్ట్ కాదు. ఎవరన్నా ఉంటే చూడండి, చూసి మాట్లాడండి, కానీ తప్పుగా ఆలోచించకండి. ఇమ్రాన్ అన్న చాలా మందిని హెల్ప్ చేస్తుండు. అతను హెల్పింగ్ చేసే మనుషులు.